హాయ్ అండి, welcome back to our channel. ఇక్కడ చూసారు కదా, వంటల హడావుడి అయితే పూర్తిగా మొదలైపోయింది. మా చిన్నదిన పెద్దదిన మొత్తం అందరూ అయితే వండేస్తున్నారు.
సబ్బు పెట్టాల చింతల్లి పట్టుకెళ్ళ
చూడండి, ఇక్కడైతే చారు కూడా రెడీ అయిపోతుంది. పన్నీర్ ముక్కలు అయితే వేపేస్తున్నారు. మొత్తం ఇల్లంతా హడావుడి హడావుడిగా అయితే ఉంది.
పెట్టలో రెండు ఉంటాయి, రెండు పెట్టే హ్యాండ్ బ్యాగ్ లో పెట్టేయండి దాని కాదు.
అక్కడైతే మా అమ్మ అయితే కూర్చుంది. తిరుపతి వెళ్ళేటప్పుడు మీరు కూడా ఇలానే వండుకుని ట్రైన్ లో తింటారా, లేకపోతే అక్కడే ఆర్డర్ పెట్టుకుని తింటారా? మీరు ఎలా అనేది కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please share and subscribe.
ఇంకైతే వండిన వంటలన్నీ మేమైతే మొత్తం అన్నీ ఇలా పార్సిల్ అయితే చేసేసాము. ఇక్కడ మా సిద్ధు హడావుడైతే మీరే చేసేయండి.
తీరా బాబు.
ఏం తింటున్నావు సిద్ధు?
చపాతి
చపాతి
కాలిపోతుంది.
తింటున్నావు? కాలిపోతుందా?
ఏం తింటావమ్మా?
నవ్వుతుంది మళ్ళీ కళ్ళు. నేను చేయమంటే చేయలేదు కానీ అసలు.
చపాతీ అని చెప్పాలి.
ఇంగో చపాతీయా?
పన్నీర్ కూర
పన్నీర్ కూడా.
మొత్తం అన్నీ పార్సిల్ చేసినవన్నీ ఇలా ప్యాక్ చేసేసి బ్యాగ్లో అయితే సర్దేశాము.
కవర్తో పెట్టేస్తాను.
మిగిలిన డబ్బులు గుళ్ళేసాయి.
ఇక అయితే మా అన్నయ్య అయితే వచ్చాడు.
ఖర్చు పెట్టుకున్నా కదా
వచ్చిన వాళ్ళందరికీ డబ్బులు అయితే ఇచ్చాడు. మా చిన్న అన్నయ్య అయితే ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు అయితే ఇచ్చాడు.
నీ డబ్బులు అయ్యి ఏం జోబీ
అక్కడ ఎవరు ఏ ఖర్చులకి ఎవరిని అడగకుండా ఉండడానికి
బొమ్మలేమి కొనకండి, బొమ్మలు అలా
అనవసరం.
సిద్ధు అయితే తీసేసుకుంది.
అదే దగ్గర ఇచ్చేస్తాం డబ్బులు అనగానే
బొమ్మలేమి కొనుక్కోండి.
ఎవరికి ఇవ్వకండి, మొత్తం అన్నీ నాకు ఇచ్చేసి వెళ్ళండి,
బొమ్మలు
ఏంటి సిద్ధు, నాకు ఇవ్వా?
వెంకటబాబుకి నేను మళ్ళీ వెళ్ళినప్పుడు ఇస్తానని చెప్పేసి అయితే నేను అంటున్నాను.
వెయ్యాలమ్మా.
వెళ్ళేటప్పుడు అందరూ నాకు ఇచ్చేసి వెళ్ళిపోండి అమ్మా.
వెంకట బాబుకి ఇస్తాము.
ఆ రెండు వెళ్ళిపోవచ్చు, నాలుగున్నర వచ్చి వెళ్తున్నాడు.
ఇక బయలుదేరడానికి అందరూ సిద్ధంగా అయితే ఉన్నారు.
ఇన్కమ్ బాగుతారా?
ఐదున్నర అయిపోద్ది మరి గంట కదా ప్రయాణం.
లగేజ్
ఆల్రెడీ మా అమ్మమ్మ వాళ్ళు రైల్వే స్టేషన్కి అయితే వచ్చేస్తున్నారు. మొత్తం అందరూ అందరూ అయితే కలుసుకున్నారు.
హాయ్ చెప్పు.
ఇప్పుడు ట్రైన్ రావడానికి సిద్ధంగా ఉంది. వీళ్ళైతే ఎక్కి తిరుపతి అయితే వెళ్తారు.
ట్రైన్ మామూలుగా
మా అమ్మమ్మకి మొన్న ద్వారకాలో పడిపోయిందని చెప్పాను కదా, ఇట్లయితే పడ్డాయి. ఉన్నా సరే తిరుపతి ప్రయాణం అయితే ఆగలేదు. అంతా వెంకటేశ్వర స్వామి అయితే చూసుకుంటారని అయితే వెళ్ళిపోయింది. మొత్తం వీళ్ళు లెవెన్ మెంబర్స్ వెళ్తున్నారు అనుకుంటా.
మీ చెప్పులు ఇచ్చారా?
భావన వేసుకురాలేదు వద్దా.
మొత్తానికి ట్రైన్ అయితే ఎక్కేసారు.
సిద్ధు అక్కడికి వెళ్తున్నా, తిరుపతి తిరుపతి వెళ్తున్నామే. ఏమి ఎక్కువ నువ్వు? ట్రైన్ ఎక్కువ కదా. ట్రైన్ ఎక్కాను. ఇదే జిఎంఆర్ ట్రైన్ వస్తుందా? రాదు. రాదా?
జియ్యమ్మతో వెనకాల
అది దాటే వచ్చింది.
వీడు అక్కడ దాకుంటాడు.
ఇక్కడికి వచ్చేస్తావా?
చిన్నాడు.
Please share and subscribe.